గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మాన్యులు, గొప్ప వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ జీవితంలో జరిగే ఒక యథార్థ సంఘటన ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అది హైదరాబాద్లోని ఈసీఐఎల్ సంస్థ. ఆ రోజు ఆ సంస్థ నిర్వహణాధికారి గారి పదవీ విరమణ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమం అనంతరం తన తోటి పని పని చేసిన కింది స్థాయి ఉద్యోగులందరూ కర్తవ్య నిర్వహణలో తనకు సహకరించి సంస్థ ఉన్నతికి పాటుపడినందుకు గాను ఆయన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నారు. నిజాయితీ, నిరాడంబరత, కర్తవ్య నిష్ఠ కలిగి తమందరిలో స్ఫూర్తి నింపిన ఆయన వెళ్ళిపోతూ ఉంటే అందరికంటా కన్నీరే ప్రవహిస్తోంది. కంపెనీ కారులో ఇంటికి వెళ్ళవలసిందిగా అందరూ ఆయన్ని అభ్యర్థించారు. ఇంతకాలం ఈ కంపెనీ అధికారిని కాబట్టి కారును వాడుకునే హక్కు నాకుంది. ఇప్పటి నుండి నేను బయట వ్యక్తిని, అటువంటప్పుడు కంపెనీ కారు వాడుకునే హక్కు నాకు లేదు అంటూ అందరికీ నమస్కరించి బయటికి వెళ్ళిపోయారు ఆయన. ఈసీఐఎల్ సంస్థ అసలు హైదరాబాద్లో ఏర్పాటు చేయడానికి, ఏర్పాటు అవడానికి కారణం ఆయనే. తన క్రమశిక్షణ, కర్తవ్య దీక్షతో గొప్ప పేరు సంపాదించుకున్న ఆ వ్యక్తే ఏ.ఎస్.రావు గారు, అంటే అయ్యగారి సాంబశివరావు గారు. సంస్థ నుండి బయటకు వచ్చి సిటీ బస్ ఎక్కి కండక్టర్కి ఐదు రూపాయలు ఇస్తూ ఏఎస్ రావు నగర్కి టికెట్ అడిగారు ఏ.ఎస్.రావు గారు. ఇక్కడ ఒక మాట గుర్తొస్తుంది, గురజాడ చెప్పింది. అందం కంటికి త్వరగా పాతపడిపోతుంది, ఉత్తమ వ్యక్తిత్వానికి నశించిన ఆకర్షణ ఉంటుందన్న గురజాడ మాటలు కరెక్ట్గా ఈయనకి, ఏ.ఎస్.రావు గారికి సరిపోతాయి.